హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, చాలా రోజుల తర్వాత నేను ఆవుల దగ్గరికి వచ్చాను. అలాగే ఆవులు కూడా అంతే, చాలా రోజుల తర్వాతే మేయటానికి బయటకు వచ్చాయి. సమ్మర్ కదా, వర్షాలు సరిగ్గా పడక ఇంకా వాటిని బయటికి తోలుకు రాలేదు, మేత ఉండదు కాబట్టి. ఇంకా అలాగే తోటలో ఉన్న అంతో ఇంతో మేత ఇంకా గొర్రెలకే సరిపోతుంది, ఇంకా వాటికి అస్సలు కుదరదు అనమాట. అందుకనేసి ఇంకా వర్షాలు బాగానే ఒక రకంగా పడ్డాయి. ఇప్పుడు ఇంకొకసారి పదును అవుతే ఇంకా ఫైన్ అనిపిస్తుంది అనమాట. సో మా అత్తయ్య పొద్దున్నే పాలు పిండేసి డైరీకి పోసి కాఫీ తాగి ఇంకా వాటిని తోలుకొని వస్తుంది. మళ్ళీ టెన్కి ఇంటికి ఇంటి దగ్గర కట్టేసి మళ్ళీ గొర్రెంటి పోతుంది. ఇక నా కూతురు ఊరు వెళ్ళిందనమాట. సో ఇంక ఇంటి దగ్గర నాకేం పని ఉంటుంది చెప్పండి. అందుకు ఇంకా అవి మేసినంతసేపు ఉందాం, లెవెన్ కావచ్చు ట్వెల్వ్ కావచ్చు, అవి మేయకపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చులే అనేసి ఇంక మా అత్తయ్య గొర్రెల దగ్గర పోయింది, నేను ఇక్కడ ఉన్నాను. ఇన్ని రోజులు ఇంటి దగ్గరే ఉన్నాను. సో ఇంటి దగ్గర ఉంటే నాకు పెద్దగా వ్లాగ్స్ చేయబుద్ధి కాదు. అప్పుడంటే డైలీ పెడుతుంటే ఏదో ఒక రోజు అయితే ఇంటి దగ్గరవి పెట్టచ్చు, డైలీ పెట్టాలంటే నాకే నచ్చదు. సో అందుకే సరిగ్గా వీడియోస్ చేయలేదు. అంతా కనపడుతుంది కదా, అది మొత్తం అంతా సప్ప, అటు నుంచి అటు వరకు సప్పు ఉంది. ఒకవేళ తింటే తిన్నీలే అని సప్పలేకి వదిలాము. స్టైల్గా మా మూడు ఆవులు ఒక కార్నర్ చూసుకొని అలా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు వాడికి పచ్చగడ్డి కాబట్టదు, సప్ప కాబట్టదు. చీక్కాయలు ఈ కంపక ఈ కంప చెట్లు ఉన్నాయి కదా, వీటికి కాస్తాయి, వాటిని తింటాయి ఉంటాయి. ఇప్పుడు అవి అక్కడ మేస్తున్నాయి అంటే రీజన్ ఏంటంటే, ఇంతవరకు కడుపు కాలింది, అలా ఏట్లకి వెళ్ళొచ్చి నీళ్ళు తాగి మళ్ళీ తిరిగి వచ్చాయన్నమాట. సో మా అత్తయ్య కొంచెం ఇయ్యాల వరకు వాటి దగ్గరే కూర్చోండా, ఇంకా తల వంచి ఉన్నది ఏదైనా కానీ మేస్తా ఉన్నాయి. సప్ప మేయచ్చు కదా, ఇప్పుడు మేయో. కొంచెం వర్షం వచ్చి కొంచెం గడ్డి తినడానికి కొంచెం అలవాటు పడితే గొర్రెలైనా ఆవులైనా అస్సలు మేత మేయవు. ఇప్పుడు గొర్రెలు కూడా
మామూలుగా గొర్లకి కొంచెం కొంచెం డివైడ్ చేసుకొని రోజుకి ఇంత మేయాలి, ఇంతవరకు మేయాలి, సప్ప చాలు అనుకుంటాం కదా, అట్లా డివైడ్ చేసుకొని మేపుతుంటాము. ఇప్పుడు ఇంకా వర్షం వచ్చింది, మాకు సప్ప అంతా మిగిలిపోయింది, ఆవులు సరిగ్గా తినట్లేదు, గొర్రెలు సరిగ్గా తినట్లేదు అనేసి కొంచెం ఎక్స్ట్రా వదిలేసినా కూడా గొర్రెలు కూడా మేయట్లేదు అనమాట.
అట్లుంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు సప్పంతా ఎండిపోయింది, కోసి ఇంటికి వేసుకొచ్చి దాన్ని వామేసేసాము. ఇప్పుడు మళ్ళీ దీన్ని కూడా అదే చేయాల్సి వస్తుందేమో అనుకుంటున్నాను. చాలా వేస్ట్ అవుతుంది ఇంటి దగ్గర ఆవులకు కూడా.
ఇది ఒకరోజు వర్షం పడినప్పుడు అనమాట. అయితే తెల్లవారుజామున పడింది, జస్ట్ ఉంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడింది, ఇంకా మళ్ళీ స్టాప్ అయిపోయింది. అయితే ఇంకా రా నైట్ ఏమో ఇంకా తెల్లవారలేదు, అంటే తెల్లవారుజామున అని కూడా గుర్తించలేదు ఆ రోజు. ఫోన్ లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, సో టైం చూసుకోలేదు, ఇంకా తడకలోంచి బయటకు దోలేసినారనమాట. ఇంకా గొర్రెలు అలానే బయట ఉన్నాయి. ఇంక ఇప్పుడు గూట్లోకి పిల్లలు వేయాలి. అయితే పిల్లలు చాలా చిన్నవేం కాదు, కొంచెం వన్ మంత్ దాటిన పిల్లలే అనమాట అన్నీ. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ పోతే ఇంకా అవన్నీ మేతకి ఇడ్చాల్సిన పిల్లలే అనమాట. సో వీటినన్నిటిని ఇప్పుడు పట్టుకోవడం చాలా కష్టం అనమాట బయట ఉన్నప్పుడు. నేను, మా హస్బెండ్, ఇంకా మా ఫాదర్ ఇన్ లా ముగ్గురం మూడు వైపులా ఉండి వాటిని తోలుకుంటూ, అటువైపు గుంతలు ఉన్నాయి, సో దాని నిండా నీళ్ళు ఉన్నాయి, సో వెళ్ళలేవు. సో అన్నీ ఆ కార్నర్ కళ్ళిచ్చేసి ఉన్నామన్నమాట. ఒకవైపు అట్లా ఆవులు మేస్తా ఉన్నాయి.
హేయ్.
ఇంకా వాటిని పట్టుకోవడం, గూట్లోకి వేయడం, కొద్దిసేపు వాటిని అట్లనే ఇంకా అదే ప్లేస్లోనే పడుకోబెట్టడం, one and half hour two hours అలా ఖాళీగా ఉండడం. మేము ఖాళీగా ఉన్నాం, I mean నేను ఇంకా ఆవుల దగ్గర పోయినా, పిల్లలు గూట్లోకి వేయగానే. మా హస్బెండ్ గూ గొర్రెల దగ్గర ఉన్నారు, మా మామయ్య ఇంకా దొడ్లో కసు నూపుతున్నారనమాట. చెప్పాను కదా చాలా వీడియోస్లో అసలు ఖాళీగా ఉండరు, ఏదో చేస్తూనే ఉంటారు అనేసి. ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి గొర్రెలకి మందులు పెడుతున్నప్పుడు అది ఏం మందా అని నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిందనమాట. సో దాన్ని ఇప్పుడు పెడుతున్నాం, వాళ్ళు ఇచ్చి ఒక సిక్స్ మంత్స్ అలా అవుతుంది, ఎక్స్పైరీ డేట్ ఏం అయిపోలేదు, నేను ముందుగా చెప్తున్నా అంటారేమో అనేసి. సో మందు పెట్టిన ఫస్ట్ అన్ని లోపలికి దోలేసి దాని దగ్గరగా తడకలు కట్టేసి ఒక్కో దానికి ఒక్కో దానికి పెట్టి బయటకు వదిలేసామన్నమాట. అడ్జస్ట్ చేసుకుంటూ తడకలు, చిన్నపిల్లలు కానీ బాలెన్ను కానీ ఫస్ట్ బయటకు వదిలేయాలి. ఈనైన వాటికి మేము పెట్టలేదు. ఇంక ఇక్కడ పొట్టు మేస్తున్నప్పుడు, ఇప్పుడుది కాదు ఈ వీడియో, పొట్టు మేస్తున్నప్పుడుది. సో వర్షము ఒక రెండు సార్లు పడ్డాక మళ్ళీ వర్షం పడ్డానికి కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, సో ఆ టైంలో మాకు పొట్టు వేస్ట్ అయిపోయింది. చాలా మందితో పోలిస్తే మాకు పొట్టు వేస్ట్ అవ్వడం చాలా తక్కువ అనమాట. జస్ట్ ఒక ఐదు నుంచి పది గంపల్లోనే వేస్ట్ అయ్యింది అంతే. కొంతమందికి అయితే వాములు వాములు వేస్ట్ అయిపోయింది. మనం మొత్తం సప్పనే ఎక్కువ మేపినాం పొట్టు కంటే ఈసారి, అయినా సప్ప ఇంకా మిగిలిపోయింది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఒకరోజు బాగా మేత మేసేసి వచ్చినాయి, కానీ మాకు తెలీదు, మేము పొద్దున్నేనే కదా పొట్టు పోస్తాం, మాకు తెలీదు. సో పొట్టు బాగానే పోసాము, ఇంకా మేత మేసాలకి ఆ పొట్టుని ఇగ్నోర్ చేసినాయి, ఏదో లైట్గా తిన్నాయి ఇంకా అంతే. ఆ నైటే వర్షం వచ్చేసింది, ఆ పొట్టు మొత్తం తడిసిపోయింది. సో దాన్ని మొత్తం నీట్గా ఎత్తేస్తున్నాం అనమాట. నేను, మా ఫాదర్ ఇన్లా, ఇంకా మా పాప, తను చాలా బాగా హెల్ప్ చేస్తుంది, అంతే మంచిగా కోపాలు తెప్పిస్తుంది అనమాట.
ఇంకా వద్దుమ్మా వద్దుమ్మా అని చెప్పిన గోళంలోకి ఎత్తుకొని తను అక్కడా పోసొస్తానే ఉంది. సో నేను కూడా నాకు చేతనైందంతా ఎత్తి గంపకు పెడితే మా ఫారిన్లో ఎత్తేసి వస్తా, దాన్ని పక్కకు పోసేసి వస్తారు. ఇంకా అది ఎండది ఇంకా చాలా నానిపోయి మెత్త మెత్తగా అయిపోయింది. సో ఇది వేస్ట్ అయిపోయింది. పొట్టు పోయినసారి అయిపోయినట్టుగా ఇప్పుడేం అయిపోలేదు, అంతా మిగిలిపోయింది. ఇప్పుడు కొంచెం బెటర్, పోయిన ఇయర్తో పోలిస్తే ఈ టైంలో మంచిగా గొర్రెలకి పచ్చగడ్డి ఉంది, మేత అంత ఖర్చు లేదు. పోయినసారి అసలు చాలా ఖర్చులు పెట్టాలి, చాలామంది చాలా లేటుగా వర్షాలు పడ్డాయి,
అమ్మ వాడు చాలా వేస్ట్ చేస్తుంది. నీ తలకాయలకి వేసుకో.
పంటలో కూడా చాలా నష్టం వచ్చింది. ఈసారి ఎలా ఉంటుందో చూద్దాం మరి పంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవాళ మేము సేన్ని ఏమంటారు, I'm sorry, సేద్యం చేసేసి వచ్చామన్నమాట. దాని పేరు అంటే టిల్లర్ కొట్టొచ్చినారా మడకలు దున్నారా అది నాకు ఎగ్జాక్ట్గా వాటి నేమ్స్ తెలీదు, అందుకు అలా అన్నాను, సారీ. ఇంకా అలా సేద్యం చేశారు. సేద్యం చేశాక ఇంకా గొర్రెలు తోలాలన్నమాట. ప్రస్తుతానికి ఇది ఇంకా తోలలేదు, ఎప్పుడు తోలాలో మేబీ నెక్స్ట్ సండే. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చేళ్ళండి. ఇవండి ఇవాళ పండ్లు, అంటే ఇవాళ కాదనుకోండి, వీడియో పాస్ట్లో తీసిన వాటిలోనే పెట్టినాను. సో ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తూ ఉన్నా, చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టగా. సో అది ప్రస్తుతానికి స్టిల్ ఇప్పుడు నేను ఈ వాయిస్ ఇస్తున్నప్పటికి కూడా వర్షం మెల్లగా పడుతుంది, అంటే ఒక తుంపర్లాగా పడుతుంది అన్నమాట. చాలా రిలీఫ్ని ఇచ్చింది గొర్రెలకి మాత్రం. ఆవులంటే ఏదో కట్టేసి ఇంటి దగ్గర మేస్తా మేపుతామనుకోండి, కానీ గొర్రెలు అలా కాదు. వాటికి మేత సరిగ్గా పెట్టుకోకుంటే, మన దగ్గర లేకుంటే వాటికి పుట్టే పిల్లలు సరిగ్గా ఉండవు.